యేసయ్య నా హృదయంలోకి వచ్చాడు, యేసయ్య నా కుటుంబంలోకి వచ్చాడు, నన్ను వెలిగించేశాడు. ఈ దేవుడు ఎవరంటే మతానికి సంబంధించిన దేవుడు కాడు, కులానికి సంబంధించిన దేవుడు కాడు, హృదయాలకు సంబంధించిన దేవుడు. దేవునికి స్తోత్రం. లూకా సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనం చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండు వచనం. భయపడ ప్రజలందరికీ ఒక సంతోషకరమైన శుభవార్త. గట్టిగా చెప్దామా? ఒక శుభవార్త, లోకానికి ఒక శుభవార్త, గ్రామానికి ఒక శుభవార్త, రాష్ట్రానికి శుభవార్త, మీ కుటుంబాలకు శుభవార్త. ఏంటి శుభవార్త అంటే, ఇదిగో లోక రక్షకుడు, ప్రైజ్ the lord, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, నీ కన్నీరు తుడిచే దేవుడు, నీ కష్టాలు తొలగించే దేవుడు, నీ బాధలు తొలగించే దేవుడు. ఇదిగో యేసయ్య పుట్టాడు, ఆయనే ప్రభు అయిన యేసయ్య.